Welcome to SVR academy. ఈరోజు September 5th Teachers Day సందర్భంగా ఎస్వీఆర్ అకాడమీలోని అన్ని ఆన్లైన్ కోర్సెస్ మీద కూడా 20% ఆఫర్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. అయితే ఆఫర్ కోడ్ వచ్చేసి SVR2025. కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ ఆఫర్ కోడ్ని కనుక మీరు అప్లై చేసినట్లయితే ప్రతి కోర్స్ మీద కూడా 20% ఆఫ్ మీకు వస్తుంది. ఈ వీడియో చివరిలో ఎలా పర్చేజ్ చేయాలో కూడా డీటెయిల్గా మీకు వీడియో ఉంటుందన్నమాట. అయితే కోర్సెస్ విషయానికి వస్తే 20% ఆఫ్తో 3500 ఉండేటువంటి endowment officer course paper 1 and paper 2 complete guidance, video classes, study material, test series అన్నీ కలిపి 2800కే వస్తుంది మీకు. అంటే 3500 ఉన్న ఎండోమెంట్ ఆఫీసర్ కోర్సు మీకు ఇప్పుడు ఇది 2800కే వస్తుంది. అండ్ appsc group 2 ఇది మీకు 5000 ఉంటుందండి. గ్రూప్ 2 కోర్సు మొత్తం ఎగ్జామ్ అయిపోయే వరకు ఉంటుంది మీకు. మ్యాక్సిమం వ్యాలిడిటీ 2 years ఉంటుంది. 2 years validity అండి, not a single year. ఎందుకంటే గ్రూప్ 2 అయిపోయేసరికి మనకు 2 years పడుతుంది ఎప్పుడైనా కానీ, ప్రిలిమ్స్ మెయిన్స్ అన్నీ కలిపి. సో ఈ 5000 ఉన్న కోర్సు ఇది 4000కే వస్తుంది. అంటే మీకు ఇయర్కి 2000 పడుతున్నట్టే అర్థం. appsc group 1 కూడా 2 years validity ఉంటుంది మీకు. ఇది 7000 ఉన్న ఈ కోర్సు 5600కే వస్తుంది. సో ఇలా మీకు ప్రతి ఆన్లైన్ కోర్స్ మీద కూడా 20% ఆఫ్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. Telugu medium and English medium both లాంగ్వేజ్లో మీకు టీచ్ చేయడం జరుగుతుంది. ఏ డివైస్లో అయినా కానీ మీరు www.svracademy.inని వెబ్సైట్ని లాగిన్ అవ్వచ్చు. అది మొబైల్లో లాగిన్ అవ్వచ్చు, మొబైల్లో www.svracademy.in అని, లేదా ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ ఎక్కడైనా కానీ మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఎస్వీఆర్ అకాడమీని ఉన్నటువంటి ఆఫర్ని యూస్ చేసుకోవచ్చు ఈరోజు. సో 20% ఆఫర్తో మీకు ఇవి ఇప్పటి నుంచి ఈ వీడియో మీకు డిస్ప్లే అవుతున్న కాడ నుంచి కూడా మీకు అవైలబుల్గా ఉంటాయన్నమాట. Video classes, study material, test series మీకు కాంప్రహెన్సివ్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you, have a nice day. Vinayaka Chavithi ఆఫర్ను ఉపయోగించి కోర్సును ఎలా పర్చేజ్ చేయాలో ఒకసారి చూద్దాం. సింపుల్గా మీరు చూస్తున్న వీడియో కింద మోర్ అని ఉంటుంది, ఆ మోర్ని క్లిక్ చేయండి. మళ్ళీ ఇంకొక మోర్ అని ఉంటుంది, ఇంకో మోర్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఏ కోర్స్ అయితే పర్చేజ్ చేయాలనుకుంటున్నారో ఆ కోర్సుకు సంబంధించిన లింక్స్ ఇక్కడ ఉన్నాయి. ఆఫర్ కోడ్ కూడా ఇక్కడే ఉంది. సపోజ్ నేను ఒక కోర్స్ కొంచెం చూపిస్తాను, మిగతావన్నీ అలానే. APEO full course నేను కొంచెం చూపిస్తాను చూడండి. సో ఆఫర్ కోడ్ వచ్చేసి SVR2025. First link అదే, ఆ లింక్ని నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే నాకు ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ నేమ్ ఇవ్వండి, మీ నేమ్ తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి.
ఈమెయిల్ ఐడి ఇవ్వండి అండ్ మీ ఫోన్ నెంబర్ పర్ఫెక్ట్గా ఇవ్వండి. అండ్ డిస్కౌంట్ కోడ్ అంటే ఇక్కడ మీరు SVR capital 2025 చేసి అప్లై బటన్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు డిస్కౌంట్ వస్తుంది. 3500 ఉన్న కోర్సు 20% ఆఫర్ అంటే 700 డిస్కౌంట్ పోను 2800 వస్తుంది. నెక్స్ట్ బటన్ క్లిక్ చేయండి. సో మీకు ఇట్లా పేమెంట్ ఆప్షన్స్ ఇస్తుంది. మీకు ఏ పేమెంట్ ఆప్షన్ ఫ్లెక్సిబుల్గా ఉంటే ఆ పేమెంట్ ఆప్షన్ని క్లిక్ చేసి పే చేయొచ్చు. ఇక్కడ పేయింగ్ టు SVR academy అని వస్తుంది అనమాట. సో ఇలా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. Thank you, have a nice day.